నిన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల ప్రక్రియ ఏదైతే పరోక్ష మున్సిపల్ చైర్మన్ ఎన్నిక మరియు పరోక్ష మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక ఏదైతే మున్సిపల్ ఆఫీసులో జరిగిందో ఆ విషయమై మీకు క్లుప్తంగా సమాచారం ఇద్దాము, మా స్టాండ్ ఎక్స్ప్లెయిన్ చేద్దామని ఆలోచనతోటి మిమ్మల్ని అందరినీ ఇవాళ ఉదయం పూట పిలవడం జరిగింది. అందరికి కూడా ధన్యవాదాలు. షార్ట్ నోటీస్లో విచ్చేసిన మీ అందరికి కూడా, పత్రికా మిత్రులందరికీ కూడా, చైర్మన్గా ఎన్నికైన షాయిన్ సుల్తానా గారికి, వైస్ చైర్మన్గా ఎన్నికైన డాక్టర్ అనిత గారికి ఇద్దరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. పట్టణ అభివృద్ధిలో మీరు కీలకంగా వ్యవహరించాలి. తద్వారా వెనుకబడ్డ పట్టణానికి కొంత నిధులు వచ్చిన మాట వాస్తవం, వాటిని సద్వినియోగం చేయాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ కాంగ్రెస్ అభ్యర్థికి చైర్మన్గా ఎందుకు మద్దతు తెలిపినాం అనేది బాగా చర్చ జరుగుతుంది. స్థూలంగా 2-3 అంశాలు మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. 10 సంవత్సరాలు బీఆర్ఎస్ కబంధ హస్తాల్లో కాగజ్‌నగర్ పట్టణం చిక్కుకున్నది. మేము ఎన్నికల సందర్భం కూడా చెప్పినాం. ప్రజలందరూ ఈ బీఆర్ఎస్ నుంచి విముక్తి కావాలని కోరుకున్నారు. కాబట్టి 22 సీట్లు 2019లో వచ్చిన బీఆర్ఎస్కి ఏదైతే 22 సీట్లు వచ్చినాయో వాటిని 11 సీట్లకు తగ్గించారు. ప్రజలు తిరస్కరించారు బీఆర్ఎస్. ప్రజలు తిరస్కరించిన బీఆర్ఎస్ను మళ్ళా అధికార పీఠం మీద కూర్చుండబెట్టద్దు అనేది ప్రజల ఆలోచన. దానికి అనుగుణంగా ఇవాళ పార్టీని చూడలే మేము, పార్టీలకు అతీతంగా, వ్యక్తులను చూడలే, వ్యక్తులకు అతీతంగా, అట్లనే ఇవాళ మతాలకు అతీతంగా ఏమి చూడకుండా ఒక్కటే లక్ష్యంతో మేము పనిచేసినాం, బీఆర్ఎస్ నుంచి విముక్తి కలగాలి దీనికి అని చెప్పి. ఆ దిశలో ఇవాళ చైర్మన్గా ఎన్నికైన షాయిన్ సుల్తానా గారు కాంగ్రెస్ అనుకోండి, ఇటు డాక్టర్ అనిత గారు బీజేపీ అనుకోండి, ఇద్దరు కూడా బీఆర్ఎస్ అభ్యర్థులు కానే కాదు. మేము అనుకున్న ఆలోచనలను కార్యాచరణలో పెట్టినాం, మేము సఫలీకృతులమైన. దానికోసం కాగజ్‌నగర్ పట్టణ ప్రజలకు మేమందరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా, అంతకన్నా ముందు కూడా కోనప్ప కబంధ హస్తాలనే ఉండే మున్సిపాలిటీ, కానీ అవన్నీ అది తెలంగాణ రాష్ట్రం రాకముందు, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా కాగజ్‌నగర్ మున్సిపాలిటీకి ఏమాత్రం న్యాయం జరగలేదు. ప్రజలు మార్పు కోరుకున్నారు. ఆ మార్పులో ప్రక్రియలో భాగంగా మేము నేనే క్రియాశీలకంగా, నా ఓటే కీలకంగా, నా ఓటే 16వ ఓటుగా షాయిన్ సుల్తానా గారు గెలిచారు. నేను ఎక్కడ కూడా దాన్ని ఏమంటారు ఆలోచన లేకుండా ఏదన్నా పొరపాటు అని ఆలోచన కాదు. మేము అనుకున్నాం ఒక్కటి బీఆర్ఎస్ నుంచి విముక్తి కావాలి, ఆ విముక్తి అనేది ఎట్లా సాధ్యమవుతుంది అనుకున్నాం. బీఆర్ఎస్ చైర్మన్ అభ్యర్థి అక్కడ సీట్లో కూర్చోవద్దనే ఆలోచనతోటి ముందుకు పోయినాం. కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే నేను గ్రేట్ వాల్ ఆఫ్ చైనా లాగా నిల్చున్నా బీఆర్ఎస్ అభ్యర్థికి సీట్లో కూర్చుంటా అంటే. నేను అక్కడ క్రియాశీలకంగా ఎందుకు వ్యవహరించాల్సి వచ్చిందంటే, నేను ఇక వేరే పార్టీ చూడలే, మతం చూడలే, వ్యక్తిని చూడలే, ఎవరని చూడలే, ఏది లేదు. ఈసారి బీఆర్ఎస్ చైర్మన్ అభ్యర్థిని ప్రజలు కోరుకుంటలేరు, వాళ్ళని తిరస్కరించారు, వాళ్ళని చైర్మన్ సీట్లో కూర్చోనివ్వకుండా చూస్తా అని నేను మనసులో అనుకున్న దాన్ని కార్యాచరణలో పెట్టాను. ఇది ఒక్కటే లక్ష్యం తప్పించి వేరే కాంగ్రెస్ అభ్యర్థి, ఆమె ముస్లిమా, ఈ మహిళ ఎట్లా పురుషులకు అవకాశమే లేకుండా. మరి నేను ఒకవేళ ఈ గ్రేట్ వాల్ ఆఫ్ చైనా లాగా అడ్డుగోడ లాగా నిల్చో అనుకుంటే ఇవాళ బీఆర్ఎస్ తనుకుపోయేది సీటు. ఒక్కటే లక్ష్యం, నేను అక్కడ అడ్డంగా నిల్చోకపోతే బీఆర్ఎస్ చేతులకు పోతుంది. నాకు తెలుసు, అర్థమైపోయింది. నాకు 3-4 రోజుల నుంచే నాకు విషయం మీద పూర్తి స్థాయి అవగాహన వచ్చింది. బీఆర్ఎస్ క్యాండిడేట్ను చైర్మన్ చేయొద్దు అనుకున్నాం. మా అదృష్టం బాగుండి వైస్ చైర్మన్ కూడా బీఆర్ఎస్ క్యాండిడేట్ కాలేదు. ఇక 2 సీట్లు కూడా వదిలేసుకున్నాడు కోనప్ప గారు. ఆయనను ఈ మున్సిపాలిటీలో ఆయనకు అవకాశం ఇవ్వద్దు అనుకున్నాం, ఇవ్వలేదు కూడా. ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, తాయిలాలు పెట్టిండ్రంటే అసలు ఎలక్షన్ని, పరోక్ష ఎన్నికల ప్రక్రియను ప్రహసనంగా మార్చారు బీఆర్ఎస్ నాయకులు.